అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో బాగేపల్లి నుంచి కర్ణాటక అక్క వాళ్ళైతే గీత అక్క, ఎప్పటి నుంచో మన వీడియోస్ అన్ని చూస్తుంటారంట. నేను కూడా ఎప్పుడైనా బాగేపల్లికి వెళ్తే అక్క అయితే పలకరిస్తుంటారు. అక్క అయితే ఈరోజు మన ఆశ్రమానికి వచ్చారు. ఈరోజు వీళ్ళ బ్రదర్ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో మన అవ్వాతాతలు పిల్లలందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. అంటే ఇక్కడ చాలా రోజుల ఇంకా చూస్తా ఉన్నాను అమ్మ వాళ్ళని అంతా. మంచిగా ఉంది ఇక్కడ. ఇక్కడ వస్తే ఏమో పాజిటివ్ వైబ్రేషన్ అనేది నాకు కలిగింది ఇక్కడ. చాలా రోజుల నుంచి అనుకుంటాను రావాలని, కుదరలేదు. ఇప్పుడు అవకాశం దొరికింది. ఈ అవకాశం మీరు నాకు కలిగించినందుకు చాలా ధన్యవాదాలు.
అమ్మా, ఇక్కడికి వచ్చినాక మీకు ఎట్లా అనిపించింది?
అదే పాజిటివ్ ఎనర్జీ వస్తా ఉంది నిజంగా.
వీళ్ళందరినీ చూసారు కదా?
చాలా అంటే చాలా మనసు పీస్ఫుల్ గా ఉందన్నమాట.
అవునా?
బాగుంది.
ఓకే.
అంతా.
ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. మనకైతే ఎప్పటి నుంచో మన వీడియోస్ అన్ని చూస్తుంటారంట. అక్కకైతే మన ఆశ్రమం తరపు నుంచి ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాం. అలాగే వీళ్ళ బ్రదర్కి మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you.